గోదావరి పరివాహక పెనుగంగా ప్రాణహిత పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మా నేతకాని మహర్ కులస్తుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి ఇక్కడ ఆదివాసీలు ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు వాళ్లకు ఆల్రెడీ పోడు భూములకు వాళ్ళు సాగు చేసుకున్న పోడు భూములకు పట్టాలు ఇచ్చారు. రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారంగా రెండు వేల ఆరు కంటే ముందు మా వాళ్ళు కూడా ఏడు తరాల నుంచి ఇక్కడే జీవిస్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఆదివాసీలకు ఇచ్చేటప్పుడు మా వాళ్ళు కూడా ఆ పట్టాలు చేయాలనేది గతంలో ఉన్న పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా వాళ్ళకు కూడా సీఎం అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఇదివరకు డబ్బా నుంచే, అప్పుడు డబ్బా నుంచి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయినప్పుడు బెల్లంపల్లికి వచ్చాడు ఆయన. అటువంటప్పుడు అక్కడ కూడా పోయినాం, కానీ అక్కడి నుంచి కూడా ఏ గుర్తింపు రాలే. మరి సీఎం ఆసిఫాబాదు అప్పుడు కేసీఆర్ గారు కూడా ఆసిఫాబాద్ లో ఏం స్పీచ్ ఇచ్చారంటే, ఖచ్చితంగా పోడు భూములు సాగు చేసుకున్న నిరుపేదలందరికీ కూడా.